అందరికీ నమస్తే అండి. మన AP175 ఛానల్లో రాష్ట్రంలోని పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఏ పార్లమెంటు స్థానంలో ఎవరికి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది చెప్తున్నాం. దీనిలో భాగంగా మనం ఏలూరు పార్లమెంట్ చెప్పుకున్నాం, కాకినాడ పార్లమెంట్ చెప్పాం, విజయవాడ పార్లమెంట్ చెప్పా, గుంటూరు పార్లమెంట్ చెప్పా, గుంటూరు చెప్పలేదు, విజయవాడ పార్లమెంట్ చెప్పా, అలాగే నరసరావుపేట చెప్పాము, చాలా పార్లమెంట్లు చెప్పా. చూడని వాళ్ళు ఒకసారి చూడండి. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం రాజంపేట పార్లమెంటు గ్రౌండ్ రిపోర్ట్ చెప్తా. ఎవరు గెలిచే అవకాశం ఉంది ఈ పార్లమెంటు పరిధిలో, ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలిచే అవకాశం ఉంది. రెండు పార్టీల నుంచి అభ్యర్థులు ఫిక్స్ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచేమో మిథున్ రెడ్డి గారు, ఆయనే పోటీ చేస్తారు. టీడీపీ నుంచేమో సుబ్రహ్మణ్యం గారు, ఆయనే పోటీ చేస్తారు. సో ఏమో ఇక్కడ బీజేపీ అడుగుతున్నారంట ఈ ఎంపీ సీట్ను, కానీ బీజేపీకి ఇచ్చే అవకాశం లేదు. టీడీపీ నుంచి సుబ్రహ్మణ్యం గారే పోటీ చేయడం అయితే కన్ఫర్మ్. సో ఎవరికి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి అనేది వీడియోలో మనం చూస్తే, ఈ రాజంపేట పార్లమెంట్ పరిధిలో ముందుగా లీడర్షిప్ అంశాన్ని మనం నాలుగు కోణాల్లో చూస్తాం. ఒకటి లీడర్షిప్, రెండు సామాజిక బలము, మూడు పార్టీ బలాబలాలు, నాలుగోది ఓవరాల్గా. సో ముందుగా లీడర్షిప్ విషయంలో చూస్తే ఇటువైపు ఏమో మిథున్ రెడ్డి గారు, అటువైపు ఏమో సుబ్రహ్మణ్యం గారు. ఇద్దరిలో ఇండివిజువల్గా చూస్తే మిథున్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రూవెన్, 2 టైమ్స్ ఆయన ఎంపీగా గెలిచారు. ఆయన 2 టైమ్స్ ఎంపీగా గెలిచారు. రాష్ట్ర స్థాయిలో కూడా వైసీపీ స్టీరింగ్ ఆయన చేతిలో కొంత ఉంది. రాష్ట్ర స్థాయిలో కూడా వైసీపీలో ఆయన కీలకమైన పొజిషన్లో ఉన్నారు. చాలా జిల్లాలకు ఆయన ఇన్ఛార్జీలుగా ఉన్నారు. ఇంటర్నల్ వర్క్స్ చాలా చేయిస్తున్నారు. Poll management, booth level management, 2 elections ఆయన పకడ్బందీగా ఉన్నారు. ఆయన టీం చాలా పకడ్బందీగా ఉంది. అలాగే ఆయనకంటూ ఒక మంచి చేసినా చేయకపోయినా, అందుబాటులో ఉన్నా లేకపోయినా ఆయనకంటూ ఒక పేరు అయితే క్రియేట్ అయింది. సో ఇక టీడీపీకి వచ్చేసరికి సుబ్రహ్మణ్యం గారు అభ్యర్థి ఎంపికే మైనస్. మరి ఇదే రాజంపేట పార్లమెంట్ పరిధిలో దాదాపుగా ఏడాదిన్నర కిందట ఆయన పేరు గంటా నరహరి గారి పేరు బయటకు వచ్చింది. గంటా నరహరి గారే అనుకున్నారు దాదాపుగా ఏడాదిన్నర కిందట. ఆయనైతే మినీ మహానాడు, రాజంపేటలో మినీ మహానాడు పెట్టించారు, చాలా ఖర్చు పెట్టారు, జనాలు రావడంలో సక్సెస్ అయ్యారు, ఇదంతా గట్టిగా చేశారు, డబ్బులు కూడా భారీగానే పెట్టారు. మరెందుకో ఆయన్ని తప్పించి ఏదో సామాజిక సమీకరణాలు ఏవో అడ్డం వచ్చి ఆయన మీద కొన్ని ఇంటర్నల్గా కొన్ని కారణాల కారణంగా ఫైనాన్షియల్ రీజన్స్ అవి ఇవి ఉండి ఆయన్ని తప్పించి సుబ్రహ్మణ్యం గారిని తీసుకొచ్చారు. సుబ్రహ్మణ్యం గారు అంత స్పీడ్గా వర్క్ చేయట్లేదు, క్యాడర్ని అంతగా కలవట్లేదు, పార్టీ పరంగా కూడా అంత చొచ్చుకొని వెళ్ళట్లేదు. సో రాజంపేట పార్లమెంటు మొదటి నుంచే టీడీపీ వీకు, ఇప్పుడు అభ్యర్థి ఎంపిక కూడా రాంగ్ డెసిషన్ అనుకోవచ్చు, రాంగ్ సెలక్షన్ అనుకోవచ్చు. ఇక పార్టీ బలాలు చూసుకుంటే ఈ పార్లమెంట్ పరిధిలో రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి, తంబళ్ళపల్లె, పీలేరు, మదనపల్లె, పుంగనూరు ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఏడుట్లో కూడా రాజంపేట టీడీపీ జనసేన పొత్తుంది కాబట్టి టీడీపీకి ప్లస్ ఈ కూటమికి వైసీపీకి 50-50 ఛాన్సులు ఉంటాయి. రాజంపేట అసెంబ్లీకి వచ్చేసరికి 50-50 వేసుకోవచ్చు. రైల్వే కోడూరు తెలుగుదేశం పార్టీకి బలం ఉన్నప్పటికీ టీడీపీ అక్కడ గెలవడం కష్టం కాబట్టి వైసీపీకి లైట్గా ఎడ్జ్ ఉంటుంది. ఇక రాయచోటి వైసీపీకి edge, Thamballapalle as on now ఇప్పుడున్న ప్రకారం వైసీపీకే ఎడ్జ్, పీలేరు టీడీపీ వైపు లైట్గా ఎడ్జ్ ఉంది యాజ్ ఆన్ now ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే పీలేరు కాస్త కొంత టీడీపీ వైపు ఎడ్జ్ ఉంది అంటున్నారు. మదనపల్లె 50-50 ఉంది, లైట్గా 1 or 2% వైసీపీకే ఎడ్జ్ ఉంటుంది. పుంగనూరు వైసీపీకే ఎడ్జ్ ఉంటుంది. సో ఓవరాల్గా ఈ 7 నియోజకవర్గాలకు గాను ఒక 2 నియోజకవర్గాల్లో మాత్రమే టీడీపీకి పట్టు ఉంది. మిగిలిన 5 నియోజకవర్గాల్లో ఒకటి 50-50 ఉంటే మిగిలిన 4 కూడా వైసీపీ వైపు ఎడ్జ్ ఉన్నాయి. సో అంటే పార్టీ పరంగా చూసుకున్న వైసీపీ వైపు ఎడ్జ్ ఉంది. పైగా ఈ పార్లమెంట్ పరిధిలో మీకు ఒక షాకింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే 1989 టీడీపీ గెలవలేదు. టీడీపీ 1989లో కాంగ్రెస్ గెలిచింది 38,000 మెజారిటీ. 1991 లోక్సభ ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది 1,62,000 మెజారిటీ. 1996 ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది 50,000 మెజారిటీ. 1998లో మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది 47,000 మెజారిటీ. 1999లో మొదటిసారిగా ఈ పార్లమెంట్ పరిధిలో టీడీపీ గెలిచింది, అది కూడా 27,000 మెజారిటీ. 2004లో మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది 78,000 మెజారిటీ. 2009లో ఇక్కడ కాంగ్రెస్ గెలిచింది 1,10,000 మెజారిటీ. అంటే సాయి ప్రతాప్ గారు ఇక్కడ నుంచి 1, 2, 3, 4, 5, 6, 7 సార్లు పోటీ చేస్తే 6 సార్లు గెలిచి ఒక్కసారి ఓడిపోయారు సాయి ప్రతాప్ గారు. ఆ తర్వాత ఇక్కడ 2014లో మిథున్ రెడ్డి గారు వచ్చారు. 2014 ఎన్నికల్లో మిథున్ రెడ్డి గారు వైసీపీ తరఫున పోటీ చేసి 1,74,000 మెజారిటీతో గెలిచారు. 2019లో అదే మిథున్ రెడ్డి గారు 2,68,000 మెజారిటీతో గెలిచారు. అంటే మీరు ఇక్కడ చూడాల్సింది గత 9 ఎన్నికల్లో కూడా ఒకే ఒక్కసారి టీడీపీ గెలిచింది, అది కూడా తక్కువ మెజారిటీతో. 7-8 సార్లు వైసీపీ 2 సార్లు, 6 సార్లు కాంగ్రెస్ గెలిచాయి. వాళ్ళు గెలిచిన ప్రతిసారి భారీ మెజార్టీ. అంటే ఇక్కడ సంస్థాగత బలం పరంగా చూసుకున్న టీడీపీ కాస్త వీక్గానే ఉంది, వైసీపీకే ఎడ్జ్ ఉంది. సో ఓవరాల్గా రాజంపేట పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేక్ వాక్, చాలా ఈజీగా గెలిచే అవకాశం ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ గనక కొంత వర్కౌట్ చేసుకోగలిగితే, ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ సీరియస్గా మొదలు పెట్టగలిగితే, ఒక స్ట్రాటజీ, ఒక వ్యూహాత్మకంగా వెళ్ళగలిగితే, అభ్యర్థి కాస్త జనంలోకి చొచ్చుకెళ్ళి డిజిటల్ మీడియా క్యాంపెయినింగ్స్ పరంగా క్యాంపెయినింగ్స్ ఉంటాయి, కొన్ని ఐడియాలజీలు ఉంటాయి, అవి వాళ్ళకి చేత కావట్లే. సో ఆ పరంగా కొంచెం జాగ్రత్తగా వర్కౌట్ చేసుకుంటే తంబళ్ళపల్లె మెజారిటీ తెచ్చుకోవచ్చు, మదనపల్లె మెజారిటీ తెచ్చుకోవచ్చు, అలాగే రైల్వే కోడూరు, రాజంపేట ఈ 4 నియోజకవర్గాల్లో వచ్చే మెజారిటీ ద్వారా ఎంపీ గట్టెక్కే అవకాశం అయితే ఉంది. పుంగనూరులో మెజారిటీ రాకపోయినప్పటికీ పీలేరు కూడా ఛాన్స్ ఉంటుంది, మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. So Pileru, Thamballapalle, Madanapalle, railway Koduru and Rajampet ఈ 5 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎడ్జ్లోకి తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ టీడీపీ మరీ వీక్ కాదు, టీడీపీకి అవకాశాలు ఉన్నాయి, కార్యకర్తల బలం పుష్కలంగా ఉంది, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలు నాయకులు ఉన్నారు, బూత్ లెవెల్ స్ట్రక్చర్ బలంగా ఉంది. కానీ వాళ్ళని వాడుకోవడంలో, వాళ్ళని సరైన దిశలో వాడుకోవడంలో అక్కడ పార్టీ లీడర్షిప్ ఫెయిల్ అయింది. సో మొదటి నుంచి రాజంపేట పార్లమెంట్కి అదే సమస్య. ఆ సమస్యని ఎప్పటికీ కూడా చంద్రబాబు గారు అధిగమించాల. 45 సంవత్సరాల రాజకీయ అనుభవం అది ఇది అని చెప్పుకుంటున్నారు కదా, కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ వరుసగా కంటిన్యూగా ఓడిపోతున్నప్పటికీ ఎందుకు ఓడిపోతుంది, దానికి సరైన పరిష్కారం ఏంటి అనేది ఇప్పటికీ చంద్రబాబు గారు కనిపెట్టలేకపోయారు. సో ఈ రాజంపేట పార్లమెంట్ పరిధిలో అవకాశం అయితే ఉంది, పూర్తిగా ఏకపక్షంగా అయితే లేదు. కాకపోతే కొంచెం తేరుకోవాలి, ఒక ప్లానింగ్, ఒక వ్యూహం ఉండాలి, స్ట్రాటజీ ఉండాలి, క్యాంపెయినింగ్ మెథడ్స్ పాటించాలి. అవన్నీ పాటిస్తే కనుక Rajampet parliament TDP plus Janasena కూటమి గెలిచే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పైగా ఇక్కడ బీజేపీ కూడా కలిసి వస్తుంది కాబట్టి, టీడీపీ, బీజేపీ ప్లస్ జనసేన 3 పార్టీలు కలిసి వస్తున్నాయి కాబట్టి బీజేపీ వీళ్ళతో కలిసి రావడం వలన కొంత మదనపల్లి ఆ ప్రాంతంలో ఉన్న ముస్లిం, పుంగనూరు మదనపల్లి ప్రాంతాల్లో ఉన్న ముస్లిమ్స్ వేయరు అనే డౌట్ ఉండొచ్చు. కానీ జనసేన పార్టీ కలిసి రావడం వలన రాజంపేట, రైల్వే కోడూరు లాంటి ప్రాంతాల్లో కొంత వైసీపీకి, టీడీపీకి ఓట్లు కలిసి రావచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ కనుక ఒక ప్లానింగ్ ప్రకారం ఉంటే, క్యాంపెయినింగ్ కొంచెం మంచిగా డిజైన్ చేసుకుంటే, మిథున్ రెడ్డి గారు అసలు ఇన్నిసార్లు ఓడిపోతుంది కదా టీడీపీ, వైసీపీ ఈ 2 సార్లు గెలిచిన 2 సార్లు ఏం చేశారు, అసలు మిథున్ రెడ్డి గారు అందుబాటులో ఉన్నారా లేదా, ఇలా కొన్ని కొన్ని ప్లానింగ్స్తో జనంలోకి వెళ్ళొచ్చు. అయితే అక్కడ జనాల్ని ఎడ్యుకేట్ చేయడంలోనే టీడీపీ ఫెయిల్ అవుతుంది. అసలైన ప్రతిపక్ష పాత్ర ఏంటి? ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి, అలాగే క్యాడర్ని కాపాడుకోవాలి, లీడర్షిప్ని కాపాడుకోవాలి. అదంతా కూడా టీడీపీ చేయట్లే. సో రాజంపేట పార్లమెంట్లో వరుసగా ఓడిపోవడానికి ఇటువంటి లీడర్షిప్ ఫెయిల్యూర్సే కారణం. దాన్ని సరిదిద్దుకుంటే, క్యాంపెయినింగ్స్ జాగ్రత్తగా చేసుకుంటే అవకాశాలు అయితే ఉంటాయి. రాజంపేట పార్లమెంట్ను కనుక తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఒక సంచలనమే. సో ఆ సంచలనం సృష్టించాలని పార్టీ అభిమానులు కోరుకుంటున్నారు, కానీ అక్కడ వర్క్ అయితే మాత్రం అలా జరగట్లేదు. Thank you.